వినపడుతుందా వాయిస్? నేనెవరో తెలుసా మీకు? తెలుసా? డిఎస్పి. డిఎస్పి అంటే Deputy Superintendent of Police. Okay, thank you. నా పేరు K N Murthy, Deputy Superintendent of Police. A class ఉన్నారు? Eighth class. Okay, March eighth దేనికి ఫేమస్? March eighth
Women's.
చెప్పాలి గట్టిగా. ఏం సిగ్గు సిగ్గుపడకూడదు. మనము సిగ్గుపడితే మనము వెనక్కి వెళ్ళిపోతాం. ధైర్యంగా మాట్లాడాలి, అర్థమైందా? ఉమెన్స్ డే ఎయిత్ గొప్ప దినం. మనందరికీ జన్మనిచ్చింది ఎవరు? అమ్మ. అమ్మ అంటే మహిళ. ఆ రోజు మనము మన అమ్మని పూజించుకోవాలి, మహిళలందరినీ పూజించుకోవాలి. అందుకే ఉమెన్స్ డే. ఏం అవ్వాలనుకుంటున్నారు? డాక్టర్, వెరీ గుడ్. ఇంకా ఐఏఎస్, వెరీ గుడ్. ఇంకా డాక్టర్ అవ్వాలి. అదే ఐఏఎస్ అంటే ఏంటి? వెరీ గుడ్, ఓ సూపర్, చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంటే ఏ మరి ఐఏఎస్ కావాలంటే మనకి ఏం కావాలి? ఏనన్నా U P S C exams, very good. బాగున్నారు. యూపీఎస్సీ అంటే నాకు తెలియదు నాకు. ఓ సూపర్ సూపర్, చెప్పండి అందరూ. వెరీ గుడ్, చాలా హ్యాపీగా ఉంది. మనం సాధించాలంటే మనకు డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ ఇవన్నీ కూడా మనం చేయాలంటే ప్లానింగ్ ఉండాలి, ప్రిపరేషన్ ఉండాలి. ప్లానింగ్, ప్రిపరేషన్, డిసిప్లిన్. అవునా? మనకు గోల్ పెట్టుకోవడం కాదు, ఆ గోల్ రీచ్ కావడానికి మనకు ఒక ప్లానింగ్, ప్రిపరేషన్ ఉండాలి. అందులో భాగంగా మనము రోజువారీగా ఎన్ని గంటలు చదువుకోవాలి, ఏం చదువుకోవాలి, ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు లేవాలి, చదువుకోవడంలో మనకు కావాల్సిన మెటీరియల్ ఎక్కడెక్కడ దొరుకుతుంది, సార్స్తో ఏముంటాయి, మేడంతో ఏముంటాయి, లైబ్రరీలో ఏముంటుంది, ఏం చదవాలి, చక్కగా ప్లానింగ్ చేసుకోవాలి. సెల్ ఫోన్లో మనకు ఉపయోగపడే సమాచారం ఉంటే మాత్రమే తీసుకోవాలి. సెల్ ఫోన్లో అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకూడదు. సెల్ ఫోన్ ఎంత ఉపయోగపడుతుందో అంత కూడా అది మనకు నష్టపరుస్తుంది అనే విషయం మీరు అందరూ తెలుసుకోవాలి. బుక్స్ బాగా చదవాలి. పేపర్ ఎంతమంది చదువుతారు రోజు? పేపర్ మీకు ఏమైనా అవైలబిలిటీ ఉంటుందా? మీకు న్యూస్ పేపర్ న్యూస్ పేపర్ చూస్తున్నారా? న్యూస్ పేపర్ చూస్తున్నారా? న్యూస్ పేపర్ చూడడం. కరెంట్ అఫైర్స్ అంటారు. కరెంట్ అఫైర్స్ అంటే రోజు జరిగే తెలిసి మీలో ఎవరన్నా కానీ ఖచ్చితంగా అవుతారు ఐఏఎస్. Very happy. కాబట్టి ముఖేష్ గురించి తెలుసుకుందామంటే గుర్తుపెట్టుకోండి, టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. టైం అటెండెన్స్ చాలా ఇంపార్టెంట్. ఏ టైం మనం ఏ పని చేయాలనుకున్నామో ఆ టైం చేసి తీరాలి. సాకులు వెతకకూడదు. చాలా మందికి డిసిప్లిన్ లేదు. టీచర్లు అన్నా ఉపాధ్యాయులు అన్నా చాలా మందికి గౌరవం లేదు. డ్రెస్సింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ చదువు మీద ఉండడం లేదు. సెల్ ఫోన్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మనకు మిగతా విషయాల మీద ఉండడం లేదు. పెద్దలను గౌరవించడం లేదు. ముఖ్యంగా తల్లిదండ్రుల తర్వాత మనకు విద్యాబుద్ధులు, తల్లిదండ్రుల తర్వాత ఇంపార్టెంట్ ఎవరంటే ఉపాధ్యాయులు. చాలా మంది ఉపాధ్యాయులు ఈరోజు చెప్పడానికి కొట్టడానికి భయపడుతున్నారు. మాకు మేము చదువుకునే రోజుల్లో ఇట్లా మాకు రూల్ రూల్ అప్పుడు ఉండే రూల్ కట్టని ఉండేది. ఏమి ఇట్లా పెట్టి ఇక్కడ కొట్టేవాళ్ళు మాకు. అట్లా కొట్టి మాకు సత్యనారాయణ శాస్త్రి గారు అని మాకు ఐదో తరగతిలో ఉంటే సరిగా ఆ రోజు హోంవర్క్ చేసుకురాకపోతే అందరిలోనూ ఇలా మాకు ఇక్కడ కొట్టేవాడు మాకు. ఏమి ఆ రోజుల్లో మాకు అంత భయం ఉండేది. ఈ రోజుల్లో రాను రాను పెద్దల పట్ల గౌరవం తగ్గిపోతుంది. అది చాలా చాలా చెడు అలవాటు. పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి, టీచర్లను గౌరవించడం నేర్చుకోవాలి. సైబర్ సైబర్ క్రైమ్ ఎలా చేస్తారు? ఎస్, అంతా ఎలక్ట్రానిక్ డివైసెస్, సెల్ ఫోన్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ట్యాబ్ కావచ్చు, ఇలాగా ఏవైతే డివైసెస్ ఉన్నాయో, ఎలక్ట్రానిక్ డివైసెస్ ఉన్నాయో దాన్ని మనకు అడ్డు పెట్టుకునేసి దాన్ని ఉపయోగించుకొని చాలా మంది ఫ్రాడలెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు. మరి చాలామంది దీని పట్ల అవగాహన లేకపోవడం వల్ల మనం చాలామంది మోసపోతున్నాము. మరి మనం అవగాహన పెంచుకోవాలి. చదువుతో పాటు రోజువారీ మనకు సాంకేతికత అంటే టెక్నాలజీ అనేది పెరుగుతుంది. మనము తెలుసుకున్న విషయాలు ఏంటంటే సెల్ ఫోన్లో మన యొక్క డేటా, మన యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ చాలా వరకు పెట్టుకోకూడదు. మన ఫొటోస్, మన బర్త్డే ఫొటోస్ కానీ, ఇంకా మన ఫ్యామిలీ ఫొటోస్ కానీ, ఇలాంటివి చాలామంది ఫేస్బుక్లో కానీ గ్యాలరీలో కానీ పెట్టుకుంటుంటారు. ఇలాంటివన్నీ కూడా సాధ్యమైనంత వరకు పెట్టుకొని, ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తే దానికి ఒక సెక్యూరిటీ కోడ్, పాస్వర్డ్ పెట్టుకొని మీరు సేవ్ చేసి పెట్టుకోవాలి. ఎట్టి పర్సెంట్ కూడా డిపి డిస్ప్లే పిక్ అని పెట్టుకుంటుంటారు. మామూలుగా ఈ ఫేస్బుక్లో చాలా వరకు అమ్మాయిలు ఈ డిపిలో పెట్టుకుంటారు, వాట్సాప్లో ఫొటోస్ పెట్టుకుంటారు. ఎక్కడ కూడా మీ ఫొటోస్ అనేవి పెట్టుకోవద్దు. మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏది కూడా పెట్టుకోవద్దు. బ్యాంకులకు సంబంధించిన సమాచారం ఏది పెట్టుకోవద్దు. ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తే దాని ప్రాపర్ సెక్యూరిటీ మెజర్స్ తీసుకొని పెట్టుకోవాలి. సరే, సెల్ ఫోన్కి రకరకాల కాల్స్ వస్తుంటాయి. రకరకాల మోసపుచ్చడానికి మనకు డిస్కౌంట్లో ఏదో ఇస్తామని, లేకపోతే నీకు లాటరీ తగిలిందని, లేకపోతే నీకు డిజిటల్ నువ్వు మీరేదో కొరియర్ పార్సల్ చేశారని, ఆ కొరియర్లో ఏదో పంపరాని వస్తువులు పంపారని, లేకపోతే జాబ్స్ వస్తాయని, నీకు ఐఏఎస్ ఉద్యోగం వస్తుంది, నీకు ఏ చదువుకోకుండానే ఐఏఎస్ ఉద్యోగం వస్తుందని ఆఫర్ పెడతారు. లేకపోతే నీకు ఎక్కువ శాలరీ, తక్కువ రోజుల్లో ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు, మీరు ఈ పని చేయండి అని చెప్పేసి రకరకాలుగా మనం మభ్యపెట్టి మోసపూరిత మాటలు చెప్పి మనల్ని ట్రాప్లోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే, మీకు లింక్ పంపిస్తున్నాను, ఆ లింక్ ఓపెన్ చేయండి, ఆ లింక్లో సమాచారాన్ని ఇవ్వండి అని మనకు ట్రాప్లో వేయడము, మన సమాచారం అంతా తీసుకోవడం ఇలా చేస్తుంటారు. ఎస్, ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ మీరు మీరు ఓపెన్ చేసి చెప్పండి మీరు అడుగుతారు. ఏ ఓటీపీ కూడా ఎవరు కూడా అడగరు. మనం ఏ ఓటీపీ కూడా ఎవరికి కూడా ఇవ్వాల్సిన పని లేదు. మనకు అన్నోన్ లింక్స్ ఏవైతే కొత్త వ్యక్తుల నుంచి, అన్నోన్ పర్సన్ నుంచి ఏవైనా లింకులు ఏవైనా వస్తే మనము ఓపెన్ చేయకూడదు. మనం ఓపెన్ చేయడం వల్ల నష్టపోతాము. అన్నోన్ నంబర్స్ కూడా ఏవైనా వస్తే ఆ అన్నోన్ నంబర్స్కి మనము మనము లిఫ్ట్ చేయాల్సిన పని లేదు. మన వాళ్ళకి ఎవరైనా బంధువులు, మన టీచర్లు, ఫ్రెండ్స్ ఎవరైనా ఫోన్ నంబర్స్ ఉంటే అవి సేవ్ చేసుకుని పెట్టుకోవాలి. అన్నోన్ నంబర్స్ ఏమైనా మీకు కాల్స్ వస్తే మీరు లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. లాటరీ తగిలింది అంటారు. లాటరీ తగలడం అంటే ఏంటి? మనం లాటరీ టికెటే కొనలేదు, డబ్బులు పెట్టి లాటరీ టికెటే కొనలేదు, లాటరీ ఎందుకు తగిలింది అంటారు. మన ఇళ్లలో ఉన్న అమ్మ నాన్న చదువుకొని ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేస్తారు, తెలియదు వాళ్ళకు, అరే లాటరీ తగిలిందంటే నాకు యాభై లక్షల రూపాయలు, కోటి రూపాయలు తగిలిందంటే ఎవరికైనా డబ్బు అంటే ఆశ. ఆ ఆశతో వాళ్ళు అడిగిన సమాచారం అంతా ఇస్తారు. నీ డబ్బులు నీ బ్యాంక్ అకౌంట్లో వేయాలంటే ఇంత అమౌంట్ కట్టాలని చెప్పేసి అమౌంట్ కట్టించుకుంటారు. అట్లా రెండు మూడు సార్లు నాలుగు సార్లు కట్టించుకుంటారు, వాడు స్విచ్ ఆఫ్ చేస్తారు. కాబట్టి సైబర్ నేరాల పట్ల మనం అవగాహన కలిగి ఉండాలి. ఏ నేరాలు చేస్తున్నారు, మనం ఎలా జాగ్రత్త ఉండాలి మనము తీసుకోవాలి. మన ఇళ్లలో ఉన్న మన మమ్మీ డాడీస్కి, అన్నదమ్ములకు, బంధువులకు కూడా మనము అవగాహన కల్పించాలి. షేర్ చేసుకోవాలి. మీలో మీలో ఎవరు కుంగిపోవద్దు, భయపడవద్దు. ఎవరిని మనము మనము తప్పు చేయనంత కాలం ఎవరిని భయపడాల్సిన లేదు. పొరపాటున తప్పే చేసిన అనుకుందాం, తెలియతనంలో చేసాం అనుకుందాం, చెప్తాం నాకు తెలియకుండా తప్పు చేశాను అని మమ్మీ డాడీ అన్న తమ్ముడు టీచరు ఎవరితోనైనా చెప్పేసి ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం భయంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఒకసారి భయం మీదకి వెళ్ళిపోయామనుకో డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పుడు కూడా రాకుండా ఉండవు. మనకు చీకటి రాత్రులు, పగలు రాత్రులు ఎలా ఉందో తెలుసు కదా, అలానే కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని మంచి రోజులు ఉంటాయి. చదువుకోవడంలో మనకు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అన్నిటినీ కూడా మనం అధిగమించాలి. అన్నిటినీ అధిగమించాలంటే మనము నైతికంగా మనము ధైర్యంగా ఉండాలి, మనము ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ విధంగా ఉంటే మనము ఏ సమస్యనైనా కూడా మనం పరిష్కరించి ముందుకు వెళ్తాం. ఆత్మవిశ్వాసం ఎప్పుడు కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసం రావాలంటే మనం బాగా చదువుకోవాలి, ప్రాపర్గా డిసిప్లైన్ ఉండాలి, ప్రాపర్గా ఫుడ్ మెయింటైన్ చేసుకోవాలి, టైం మెయింటైన్ చేసుకోవాలి, ప్రాపర్గా చదువుకోవాలి. ఇలా సిస్టమేటిక్గా మనం ముందుకెళ్తూ ఉంటే మనలో ఖచ్చితంగా ఆత్మవిశ్వాసము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది. ఎప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉందనుకో మీరు దేనైనా కూడా సాధించగలరు.
అంటే ఎప్పుడు సార్ మీ తల్లికి ఆనంద బాష్పాలు? ఒక మంచి పని చేస్తే ఆ తల్లి మెచ్చుకునే విధంగా మీరు కష్టపడాలి అనేది సార్ చెప్పారు. అది నాకు బాగా నచ్చింది. మళ్ళీ సార్ లాస్ట్లో కూడా మళ్ళీ అదే చెప్పారు. ఆ, కాబట్టి దాన్ని పాటించాలని కోరుకుంటూ స్టార్ట్ చేద్దాం.